అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఎవరైతే వారి పిల్లలను 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తున్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అమ్మఒడి తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులను ఈ తేదీ నుంచి విడుదల చేయబోతోంది. ఇక ఇప్పటికే గత ఏడాదికి సంబంధించిన అమ్మఒడి తల్లికి వందనం డబ్బులను విడుదల చేసినా కానీ ఇక్కడ చాలామందికి డబ్బులు పడలేదు. ఇక మొదటిసారి ఈ పథకాన్ని విడుదల చేసినటువంటి తరుణంలో చాలా ఇబ్బందులు అయితే ఎదురైనాయి. అంటే ఇక్కడ సరిగ్గా డబ్బులు జమ కాకపోవడం, ఇబ్బంది పడడం, అర్హత ఉన్నా కూడా డబ్బులు జమ కాకపోవడం, ఇప్పటికీ కూడా ఆ సమస్య అనేది అలాగే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారికి ఈసారి ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి ఈ రెండో విడత డబ్బుల విడుదలకు సంబంధించి ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించబోతున్నట్లు కూడా మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అంటే ఈసారి గత ఏడాది ఎలా చేశారంటే గత ఏడాది దరఖాస్తులు ఏవి కూడా స్వీకరించలేదు, డైరెక్ట్గా వారికి డబ్బులు అయితే ఇచ్చేయడం జరిగింది. అంటే వారికి అర్హతను బట్టి డైరెక్ట్గా వారికి డబ్బులను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మనకు ఈ యొక్క మహిళలు ఉన్నారో వారు కొన్ని ప్రూఫ్స్ను రెడీగా పెట్టుకొని దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే గత ఏడాది ఈ దరఖాస్తులు ఏవి కూడా స్వీకరించకుండా డబ్బులను విడుదల చేసింది ప్రభుత్వం. అంటే స్కూళ్ళల్లో వారి పిల్లలు చదువుతున్నటువంటి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా గత ఏడాది దరఖాస్తులు స్వీకరించకుండా స్కూళ్ళల్లో పిల్లలు చదువుతున్నటువంటి డేటాను బట్టి ప్రభుత్వం ఇక్కడ ఈ పథకాన్ని అయితే విడుదల చేసింది. మరి ఇట్లా ఈ పథకాన్ని విడుదల చేయడంతో చాలామంది తల్లులకు డబ్బులు అనేది జమ కాలేదు. మరి ఈ పథకాన్ని ఆ విధంగా అంటే స్కూళ్ళల్లో పిల్లలు చదువుతున్నటువంటి డేటా ప్రకారం వేయడంతో కొంతమంది పిల్లలకు అటెండెన్స్ అనేది ఆన్లైన్ కూడా చేసిన లేదు ప్రభుత్వం గతంలో. అంటే స్కూళ్ళల్లో ఆన్లైన్ కూడా వేయలేదు, అటువంటి పిల్లల పేర్లు అసలు లేనే లేవు లిస్ట్లో. ఇట్లా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి. అలాగే మరికొంతమందికి ఎలిజిబిలిటీ ఉండి కూడా డబ్బులు పడలేదు. ఇట్లా రకరకాల కారణాలు అయితే గత ఏడాది రావడం జరిగింది. మరి ఈసారి అటువంటి ఇబ్బందులు ఏవి కూడా ఉండకూడదని చెప్పే ఉద్దేశంతో ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక నిర్ణయం తీసుకుంది. ఒక నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ ఈసారి దరఖాస్తులను అయితే స్వీకరించబోతున్నారు. ఈ అమ్మఒడి రెండో విడత అంటే తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను తీసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. ఈసారి ప్రతి ఒక్కరూ కూడా దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి దరఖాస్తు చేసుకోవడానికి ఏ ఏ ప్రూఫ్స్ కావాలి, ఎలా మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది, ప్రభుత్వం ఏం చెప్తోంది, ఏ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారు, అలాగే పెండింగ్ డబ్బులు ఏమైనా జమ అయ్యేటువంటి అవకాశం ఉందా, మరి కలిపి ఏమైనా ఇస్తారా అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి తాజా సమాచారం ప్రకారం మీకు నేను వివరాలు ఇక్కడ తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. మరి ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా గత ఏడాది చాలా ఇబ్బందులు ఎదురైనాయి. గత ఏడాది తొలిసారి ఇచ్చారు జూన్లో, మళ్ళీ డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా జూలైలో ఇచ్చారు. అయినా కానీ ఇక్కడ డబ్బులు పడలేదు. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పించింది. కాబట్టి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించి, అమ్మఒడి పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులకు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా, అంటే ఈ ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు నేరుగా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవాలి అంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కి మళ్ళీ పక్కనే వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను అయితే చూద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం వారి పిల్లలను వారు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు, కాలేజీలకు పంపిస్తూ ఉంటే వారికి ఈ యొక్క అమ్మఒడి అంటే తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక పిల్లాడుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000, ఇట్లా ఒక తల్లికి ఎంతమంది పిల్లలున్నా అంతమంది పిల్లలు కూడా స్కూలు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా వెళ్తూ ఉంటే స్కూలు, కాలేజీకి వారందరికీ కూడా ఈ తల్లికి వందనం అమ్మఒడి పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఇక గత ఏడాది ఈ యొక్క డబ్బులను స్కూళ్ళు తెరిచినప్పుడు వేశారు, జూన్లో వేశారు. ఈ జూన్లో ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే ఎవరి దగ్గర కూడా దరఖాస్తులు స్వీకరించలేదు. అసలు ఈ పథకానికి సంబంధించిన సమాచారమే లేదు. డబ్బులు వేస్తామన్నారు, ఎప్పుడు వేస్తామో కూడా చెప్పకుండా ప్రభుత్వం ఆటోమేటిక్గా అనుకోకుండా మనకు ఎటువంటి మీటింగులు కూడా ఏం పెట్టలేదు, డబ్బులు అనేది విడుదల చేసేసారు. ఇక్కడ ఈ విధంగా విడుదల చేయడంతో ఏమైందంటే చాలామందికి డబ్బులు పడలేదు. అంటే వారి పిల్లలు స్కూళ్ళల్లో చదువుతున్నా కానీ వారి ఆ పిల్లల అటెండెన్స్ అనేది ఆన్లైన్ చేయలేదన్నమాట కొన్ని స్కూళ్ళల్లో. అక్కడ ఏమైందంటే ఆన్లైన్ కాకపోవడం వల్ల తల్లి పేరు కానీ పిల్లల పేర్లు కానీ ఎక్కడా కూడా అర్హుల లిస్టులోనూ లేవు, అనర్హుల లిస్టులోనూ కూడా లేవు. ఇట్లా కొంతమందికి వచ్చింది. మరికొంతమందికి 6 స్టెప్ వ్యాలిడేషన్ పరిగణలోకి తీసుకున్నారు, అంటే 6 రకాల ప్రాబ్లమ్స్ పరిగణలోకి తీసుకున్నారు. మరికొంతమందికి ఎలిజిబిలిటీ ఉన్నా కానీ వారి పేర్లు లిస్టులో రాలేదు. ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి. అంటే దరఖాస్తులు ఏవి కూడా స్వీకరించకుండా ఈ పథకాన్ని అమలు చేయడం వల్ల మరి ఈసారి అలాంటి ఇబ్బందులు ఏవి ఉండకూడదని చెప్పేసి ప్రభుత్వం ఈసారి దరఖాస్తులు స్వీకరించే అవకాశం ఉన్నట్లు ఇక్కడ చెప్తూ ఉన్నారు. అంటే ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క మహిళలు ఉన్నారో వారి దగ్గర నుంచి ఈ దరఖాస్తులను స్వీకరించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఏం చేయాలంటే ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి మీరు దరఖాస్తు చేసుకోవడానికి కొన్ని రకాల ప్రూఫ్స్ను మీరు సిద్ధంగా పెట్టుకోండి. ముఖ్యంగా ఇందులో రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇప్పుడు ఎవరికైనా ఇంకా రేషన్ కార్డు లేకుండా ఉన్నా, రేషన్ కార్డులో మీ పేర్లు యాడ్ అవ్వకుండా ఉన్నా మీరు ఈ కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే. గతంలో కూడా మీకు డబ్బులు పడకుండా ఉండడం వల్ల మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకున్నారు, గుర్తు ఉంటుంది. గ్రీవెన్స్ పెట్టుకున్న దానికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని రేషన్ కార్డు అడిగారు. కాబట్టి రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ ఈ పథకానికి సంబంధించి. మరి రేషన్ కార్డు ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే కనుక ఇప్పుడు మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే రేషన్ కార్డులో పేరు యాడ్ చేసుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు, రెండవది ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ ఆధార్ కార్డుకు సంబంధించి అప్డేట్ చేసుకుని ఉండాలి ఖచ్చితంగా. ఆధార్ అనేది తప్పకుండా అప్డేట్ అయి ఉండాలి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఆధార్ కార్డుకు సంబంధించి ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ యొక్క వేలిముద్రల అప్డేటు, అలాగే మీ ఆధార్ కార్డు కనుక ఫోన్ నెంబర్ లేకుండా ఉంటే ఫోన్ నెంబర్ కూడా మీరు చేసుకోండి, లింక్ చేసుకోండి. అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి రేషన్ కార్డు, ఆధార్ కార్డు చాలా ఇంపార్టెంట్. దీంతో పాటుగా ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ లింక్ కలిగినటువంటి బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. అంటే పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంట్ అనేది మాత్రమే ఉండాలి. ఇక్కడ మీరు పనిచేయనటువంటి అకౌంట్ పెట్టుకుని డబ్బులు పడలేదంటే పడవన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. మీరు ఏ అకౌంట్ అన్నా ఉండండి, బ్యాంక్ అకౌంట్ అన్నా ఉండి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అన్నా ఉండి, ఏ అకౌంట్ ఉన్నా కానీ మీరు NPCI link, National Payments Corporation of India అనమాట. ఈ ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. మీ అకౌంట్కి సంబంధించి బ్యాంక్లోకి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి కనుక్కోండి. ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. మరి అమ్మఒడి పథకాన్ని ఈ 2026లో రెండో విడతకు సంబంధించి మనకు ఈసారి దరఖాస్తుల ప్రక్రియ అనేది మనకు వచ్చే నెల నుంచి కూడా దరఖాస్తుల ప్రక్రియ జరుగుతుంది. తర్వాత మనకు ఈ స్కూల్ తెరిచే నాటికి ఈ పథకాన్ని విడుదల చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా నేను చెప్పిన ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి. దీంతో పాటుగా మీ పిల్లలకు ఖచ్చితంగా 75% అనేది హాజరు ఉండాలి.
75 నుంచి 80 మధ్యలో ఉంటేనే మీ పిల్లలకి యొక్క అమ్మఒడి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకుని రెడీగా ఉంటే కనుక మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అందరికంటే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే నేను చెప్పిన ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి. అలాగే రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ పూర్తి చేయండి, ఆధార్కి సంబంధించినటువంటి అప్డేట్ అనేది చేసుకోండి, బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీ పిల్లల్ని ఖచ్చితంగా స్కూలుకు పంపించండి. 80% అనేది ఖచ్చితంగా మీకు అటెండెన్స్ అనేది ఉండాలి. మీ పిల్లలు స్కూలుకు వెళ్ళి ఉండాలి. అంటే 100 రోజులు స్కూల్ జరిగితే 80 రోజులు మీ పిల్లలు స్కూల్కి వెళ్ళి ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇట్లా ఉంటేనే మీకు ఈ యొక్క అమ్మఒడి తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఈ రెండో విడత మళ్ళీ కూడా 13,000 రూపాయలు వస్తాయి. ఒకరుంటే 13,000, ఇద్దరుంటే 26,000 చొప్పున వస్తాయి. ఇక గత ఏడాది మనకు చాలామందికి డబ్బులు పడలేదు. అటువంటి వారికి ఏమైనా కలిపి డబ్బులు వేస్తారని చెప్పి అడుగుతున్నారు. దీనిపైన ప్రభుత్వం క్లారిటీ లేదు. ఈ లోపే డబ్బులు వేస్తామంటున్నారు. అంటే ఈ అమ్మఒడి రెండో విడతను విడుదల చేసే లోపే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వం అయితే చెప్తూ ఉందన్నమాట. మరి దీనిపైన సరైన సమాచారం అనేది లేదు. ఇప్పటికే అనేక వాయిదాలు వేశారు. ఈ పెండింగ్ డబ్బులకు సంబంధించి దాదాపు 4,000 కోట్ల రూపాయలు విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఎవరైతే మహిళలు ఉన్నారో వారంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండి దాని ప్రకారం మీరు లబ్ధి పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఇది అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.